Hi friends, నమస్తే. Welcome back to Antharaju's Kitchen and Tips. ఈరోజు వీడియోలో ఒక హెల్దీ అండ్ టేస్టీ బ్రేక్ఫాస్ట్ని చూపించబోతున్నానండి. అదే మన తెలుగు వాళ్ళు కాస్త ఎక్కువ ఇష్టంగా తినే upma pesarattu అండి. ఇక్కడ నేను చూపించినట్లు ఈ pesarattuని ప్రిపేర్ చేస్తే పైన క్రిస్పీగాను లోపల సాఫ్ట్గా ఉండి హోటల్స్లో కంటే ఇంట్లోనే చాలా టేస్టీగా ఉంటుందండి. డయాబెటీస్ ఉన్నవాళ్ళు ఈ pesarattuని బ్రేక్ఫాస్ట్గా తీసుకుంటే వాళ్ళ హెల్త్కి చాలా మంచిది. అలాగే డైట్ చేసే వాళ్ళకి కూడా. నేను ఈ వీడియోలో pesarattuని 3 రకాలుగా చేసి చూపించినానండి. onion pesarattu, upma pesarattu, అలాగే ఎగ్ pesarattu. ప్లెయిన్గా కూడా వేసుకోవచ్చు, యాజ్ you like, అది మన ఇష్టం. ఓకే, రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఒకసారి చూసేద్దాము. ముందు రోజు రాత్రి నేను ఇక్కడ పెసల్ని నానబెడుతున్నానండి. ఒక కప్పు వరకు పెసలు తీసుకుంటే దానికి పావు కప్పు వరకు రైస్ని తీసుకుంటున్నాను. ఈ రైస్ వచ్చేసి మీరు రేషన్ రైస్ అయినా తీసుకోవచ్చు, లేదంటే నార్మల్గా మనం ఇంట్లో యూజ్ చేసే రైస్ అయినా తీసుకోవచ్చు. ఈ రెండింటిని ఒక 2 సార్లు శుభ్రంగా క్లీన్ చేసేసి పైదాకా వాటర్ని వేసి ఓవర్ నైట్ నానబెట్టుకోవాలండి. మార్నింగ్ కల్లా రెండు చక్కగా నానిపోయి ఉంటాయండి. ఇప్పుడు ఈ వాటర్ని వంపేసి మరలా ఇంకొకసారి క్లీన్ చేసుకుని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. పప్పుని రుబ్బుకోవడానికన్నా ముందు ఇంకొన్ని ఇంగ్రీడియంట్స్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలండి. ఒక 2 ఇంచుల అల్లాన్ని విధంగా చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకుని వేసుకోవాలి. ఆ తర్వాత ఒక 5 నుంచి 6 వెల్లుల్లి రెబ్బల్ని, ఒక 2 పచ్చిమిరపకాయల్ని విధంగా చిన్న ముక్కల్లా చేసుకుని వేసుకోండి. ఆ తర్వాత ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర, ఒక చిన్న ఉల్లిపాయను కూడా వేస్తామండి మేము. మీకు ఇష్టం లేనట్టయితే స్కిప్ చేయొచ్చు, కానీ ఉల్లిపాయ కూడా వేస్తే పిండిలోకి టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు వీటన్నిటిని కూడాను కోర్స్గా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఆ తర్వాత మనం కడిగి పక్కన పెట్టుకున్న పప్పుని వేసుకోవాలండి. ఈ పప్పుని నేను 2 దప్పాలుగా వేస్తున్నాను. ఇందులోకి సగం పప్పుని అలాగే సగం రైస్ని వేసి గ్రైండ్ చేసుకుంటాను. అలాగే నెక్స్ట్ బ్యాచ్లో మిగిలిన పప్పును కూడా గ్రైండ్ చేసేస్తాను. తర్వాత ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపును కూడా వేసి తగినంత వాటర్ని పోసుకుంటూ మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదండి, ఈ విధమైన కన్సిస్టెన్సీలో మనం రుబ్బుకోవాలన్నమాట. ఇక్కడ నేను మొత్తం పప్పునంతటిని గ్రైండ్ చేసేసి ఈ విధంగా బౌల్లోకి తీసుకున్నానండి. చూస్తున్నారు కదా, కన్సిస్టెన్సీ కాస్త థిక్గా ఉంది. ఇందులోకి తగినంత వాటర్ని యాడ్ చేసుకొని దోశ బ్యాటర్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు మనం మిక్స్ చేసుకోవాలి. పెసరపిండిని ఈ విధంగా రుబ్బుకునేటప్పుడు చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. మనకి నురగొచ్చేటట్టు గ్రైండ్ చేసుకుంటే pesarattu చాలా బాగా వస్తుంది. మిక్సీలో కన్నా వెట్ గ్రైండర్లో వేసి గ్రైండ్ చేసుకుంటే pesarattu ఇంకా టేస్టీగా ఉంటుందండి.
ఈ విధమైన కన్సిస్టెన్సీలో పిండిని మిక్స్ చేసుకున్న తర్వాత మూతను ఉంచి ఒక అరగంట నుంచి గంట పాటు పక్కన పెట్టి ఉంచండి. తర్వాత ఇక్కడ నేను పెసరట్టులోకి కొద్దిగా ఉప్మాని కూడా ప్రిపేర్ చేసుకుంటున్నానండి. అందుకు గాను స్టవ్ మీద ఒక కడాయి నుంచి అందులోకి 1 టీ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకుని, నెయ్యి కాస్త కరిగిన తర్వాత అందులోకి 1 కప్పు వరకు ఉప్మా రవ్వని వేసుకుంటున్నాను. ఈ ఉప్మా రవ్వని నేతిలో కాస్త కలర్ చేంజ్ అయ్యి మంచి వాసన వచ్చే వరకు ఈ విధంగా మిక్స్ చేసుకుంటూ వేయించాలండి. వేగిపోయిన రవ్వని పక్కకు తీసేసుకుని ఇప్పుడు అదే కడాయిలోకి ఒక 2 to 3 table spoons వరకు ఆయిల్ని యాడ్ చేసుకుని, ఆయిల్ కాస్త కాగిన తర్వాత అందులోకి ఒక అర టీ స్పూన్ వరకు ఆవాలు, అర టీ స్పూన్ వరకు జీలకర్ర, 1 టీ స్పూన్ వరకు మినప్పప్పు, ఇంకొక టేబుల్ స్పూన్ వరకు పచ్చిశనగపప్పును కూడా వేసి ఈ విధంగా కాస్త కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించాలండి. ఆ తర్వాత ఒక 2 రెబ్బల కరివేపాకుని, 1 ఇంచు అల్లం ముక్కని చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకుని అందులోకి వేసుకోవాలి. తర్వాత ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని, 2 పచ్చిమిరపకాయలని ఈ విధంగా చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకుని ఆయిల్లోకి వేసుకోవాలండి. ఆ తర్వాత ఇందులోకే ఒక 2 టేబుల్ స్పూన్ల జీడిపప్పును కూడా వేసుకోవాలి. వీటన్నింటినీ స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకుంటూ కాస్త కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించండి. తర్వాత ఇక్కడ నేను 1 కప్పు రవ్వని తీసుకున్నాం కదండి. 1 కప్పు రవ్వకి 4 కప్పుల వాటర్ వరకు తీసుకుని వేడి చేస్తున్నానండి పక్కన. ఇవి వేగిపోగానే ఆ వాటర్ మొత్తాన్ని కడాయిలోకి వేసేసాను. ఇలా చేయటం వల్ల ఉప్మా ఇంకాస్త తొందరగా రెడీ అయిపోతుంది. విధంగా వాటర్ని వేసిన తర్వాత వాటర్ బాయిల్ అవుతున్నప్పుడు మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న రవ్వ ఉంది కదండి, దాన్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఉండలు కట్టకుండా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి నేను సాల్ట్ వేయడం మర్చిపోయానండి, అందుకని ఈ స్టేజ్లో వేస్తున్నాను. విధంగా సాల్ట్ని కూడా వేసి కలుపుకుంటూ ఒక్క 5 నిమిషాల పాటు మూతను ఉంచి ఉడికించుకోండి. ఉప్మా రెడీ అయిపోతుంది. మీరు ఇంకాస్త పల్చగా కావాలనుకుంటే ఇంకొక కప్పు వాటర్ దాకా కూడా వేసుకోవచ్చు. అంటే చాలామంది ఉప్మాని కాస్త పల్చగా ఉండేటట్టు తింటారు, ఇంకొంతమంది అయితే నార్మల్గా ఉండి కాస్త గట్టిగా ఉండేటట్టే తింటారు. అది మన ఇష్టం అండి, ఏ కన్సిస్టెన్సీలో దింపుకోవాలన్నది చూసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. సో తర్వాత పిండి కూడా ఒక గంట పాటు చక్కగా నానిపోయింది కాబట్టి దోశలు వేసేసుకోవడమే అండి. స్టవ్ మీద దోశ ప్యాన్ని పెట్టి ప్యాన్ బాగా వేడైన తర్వాత కొద్దిగా ఆయిల్ని వేసి ఉల్లిపాయతో స్ప్రెడ్ చేసి ఆ తర్వాత దోశ పిండిని స్ప్రెడ్ చేయాలండి. దోశ పిండి పైన మనకి కావలసినంత ఉల్లిపాయలు, కొద్దిగా జీలకర్ర, ఆయిల్ని అలాగే కొత్తిమీరని చల్లుకుని ఒక 2 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోనే దోశని చక్కగా వేగనివ్వాలి. వేగిన తర్వాత ఒక వైపుకి మనం ఈ విధంగా తిప్పుకొని రెండో వైపుకి టర్న్ చేసుకుంటే సరిపోద్దండి. బ్యాక్కి ఫ్లిప్ చేయని అవసరం లేదు. pesarattu పల్చగానే ఉంటుంది కాబట్టి ఒకవైపు కాలితే సరిపోతుంది. తర్వాత రెండో దోశను కూడా ఈ విధంగానే స్ప్రెడ్ చేసుకుని తగినంత ఆయిల్ని వేసి మీడియం ఫ్లేమ్లో దోశని కాస్త కాలనివ్వాలండి. ఈ పెసరట్టుకి ఆయిల్ కాస్త ఎక్కువగానే పడుతుందండి, అప్పుడే దానికి రుచి వస్తుంది. మీరు ఆయిల్కి బదులు నెయ్యితో అయినా కాల్చుకోవచ్చు. ఈ విధంగా pesarattu కాస్త వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందు రెడీ చేసుకున్న ఉప్మాని మనకి ఎంత కావాలో అంత చూసుకొని స్టఫ్ చేసుకోవాలండి. ఈ విధంగా ఉప్మాని వేసిన తర్వాత pesarattu ని ఒకవైపు ఫ్లిప్ చేయాలి. ఇలాగ ఒక నిమిషం పాటు వేగిన తర్వాత రెండో వైపు కూడా తిప్పుకొని ఇంకొక నిమిషం పాటు ఉంచాలి. కొద్దిగా ఆయిల్ని కూడా నేను స్ప్రెడ్ చేశానండి పైన. ఆ విధంగా 2 నిమిషాల ఉంచి పక్కకు తీసేసుకోవాలి. తర్వాత మూడో దోశను కూడా ఈ విధంగానే స్ప్రెడ్ చేసుకుని దోశ పైన సన్నగా తరిగిన ఉల్లిపాయల్ని అలాగే జీలకర్రని వేసుకుని తగినంత ఆయిల్ని వేసి ఇప్పుడు ఇందులోకి ఒక ఎగ్ వరకు కొట్టి వేసుకుంటున్నానండి. మీరు ఉల్లిపాయలు వేయకముందన్న ఎగ్ని వేసుకుని పైన ఉల్లిపాయలు వేసుకోవచ్చు, లేదంటే ఉల్లిపాయలు వేసిన తర్వాత అయినా ఎగ్ని వేసుకోవచ్చు, అది మన ఇష్టం. ఇలా ఎగ్ని వేసిన తర్వాత ఎగ్ని కాస్త దోశ పైన స్ప్రెడ్ చేసి పైన కొద్దిగా సాల్ట్ని అలాగే కారాన్ని స్ప్రింకిల్ చేస్తున్నానండి. విధంగా వేసిన తర్వాత మూతను ఉంచి ఒక నిమిషం పాటు ఉంచవచ్చు, లేదంటే ఇలా అన్నా వేగిపోద్దండి, పెద్ద ప్రాబ్లం ఏం లేదు. ఇలా పైన ఎగ్ కాస్త వేగిన తర్వాత దోశని ఒకవైపుకి ఫ్లిప్ చేసి ఒక నిమిషం పాటు ఉంచాలండి. ఆ తర్వాత రెండో వైపు కూడా టర్న్ చేసి ఇంకొక నిమిషం పాటు ఉంచి ఈ ఎగ్ పెసరట్ని తీసేసుకోవటమే. చూస్తున్నారు కదా ఎంత చక్కగా రెడీ అయిపోయినాయో 3 రకాల దోశలు. అంతేనండి. ఇలా ఎన్ని కావాలంటే అన్ని పెసరట్లని వేడివేడిగా వేసుకుని కొబ్బరి చట్నీతో కానీ, అల్లం చట్నీతో కానీ, లేదా పల్లి చట్నీతో కానీ ఇలా దేనితోనైనా కాంబినేషన్గా సూపర్గా ఉంటుంది pesarattu. ఓకేనండి, మీరు ఒకసారి ఈ రెసిపీని ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో తెలియచేయండి. మీకు నా ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో నేను మిమ్మల్ని మళ్ళీ కలుసుకుంటాను. Thanks for watching.